నమస్తే అండి. సౌందర్యలహరి చదివే వారందరికీ స్వాగతం. ముందుగా ఓంకారం చెప్పుకుందాం. ఓం ఓం ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు ముప్పై నాలుగో శ్లోకం ముప్పై ఐదో శ్లోకం చదువుతాను. మొదట ముప్పై నాలుగో శ్లోకం చదువుతాను. శరీరం త్వం శంభో శశిమిహిరవక్షోరుహయుగం తవాత్మానం మన్యే భగవతి నవామాత్మానమనఘం అతఃశేషశేషీ త్యయముభయ సాధారణతయా స్థితః సంబంధో వాం సమరస పరానందపరయోః. రెండోసారి కూడా చదువుతాను. శరీరం త్వం శంభో శశిమిహిరవక్షోరుహయుగం తవాత్మానం మన్యే భగవతి నవామాత్మానమనఘం అతః శేషః శేషీ త్యయముభయ సాధారణతయా స్థితః సంబంధో వాం సమరస పరానందపరయోః. మూడోసారి కూడా చదువుతాను. శరీరం త్వం శంభో శశిమిహిరవక్షోరుహయుగం తవాత్మానం మన్యే భగవతి నవామాత్మానమనఘం అతః శేషః శేషీ త్యయముభయ సాధారణతయా స్థితః సంబంధో వాం సమరస పరానందపరయోః. ఇప్పుడు ఈ ముప్పై నాలుగో శ్లోకం అర్థం చూద్దాము. ఓ భగవతి అమ్మా, నీకు సూర్యచంద్రులు సప్తయుగములుగా ఉన్నారు. నీవు ఆనంద భైరవి రూపంలో ఆనంద భైరవుడైన ఈశ్వరుని శరీర భాగంగా ఉన్నావు. మీ ఇద్దరిలోనూ భేదము లేదు. కనుకనే శేషశేషి న్యాయముగా ఒకే నామంతో పిలవబడుతున్నారు.
ఇప్పుడు మనం ముప్పై ఐదో శ్లోకం చూద్దాము. మనస్త్వం వ్యోమత్వం మరుదసి మరుసారదిరసి త్వమాపస్త్వం భూమి స్త్వయి పరిణతాయాం నహి పరం త్వమేవ స్మాత్మానాం పరిణయమయితుం విశ్వవపుషా చిదానందాకారం శివయువతి భావేన బిభృషే. మనస్త్వం వ్యోమత్వం మరుదసి మరుసారదిరసి త్వమాపస్త్వం భూమి స్త్వయి పరిణతాయాం నహి పరం త్వమేవ స్మాత్మానాం పరిణయమయితుం విశ్వవపుషా చిదానందాకారం శివయువతి భావేన బిభృషే. చివరగా మూడోసారి కూడా చూద్దాం. మనస్త్వం వ్యోమత్వం మరుదసి మరుసారదిరసి త్వమాపస్త్వం భూమి స్త్వయి పరిణతాయాం నహి పరం త్వమేవ స్మాత్మానాం పరిణమయుతుం విశ్వవపుషా చిదానందాకారం శివయువతి భావేన బిభృషే. ఇప్పుడు ఈ ముప్పై ఐదో శ్లోకం అర్థం చూద్దాము. ఓ భవానీ, నీవు ఆజ్ఞాచక్రమందు మనస్సుగా, అనాహత చక్రమందు వాయువుగా, స్వాధిష్టానమునందు అగ్నిగా, మణిపూర చక్రమునందు జలముగా, మూలాధారం మూలాధారమునందలి భూతత్వముగా నివసిస్తావు. నీవే ఇన్ని తత్వములుగా ఉండగా నీవు కానిదేమి ఏముంది? నీవు చిచ్చక్తి రూపమును ఆనంద భైరవుని రూపమును ధరిస్తూ ఉంటావు. మూలాధార స్వాధిష్టాన మణిపూర అనాహత విశుద్ధ ఆజ్ఞాచక్రములు షట్చక్రములు, వీటిపై సహస్రారము ఉంటుంది. ఈ షట్చక్రములను దాటి సాధకుడు సహస్రారమును చేరాలి. అక్కడ చంద్రమండలము జ్యోత్స్నాకాంతిలో సుధాసాగరమయమై ఉండగా అందు చింతామణి గృహమందు దేవి అధివసించి ఉంటుంది. ఆ దేవిని చక్రేశ్వర సిద్ధంబయని మంత్ర శాస్త్రవేత్తలు చెబుతారు. లలితా సహస్రనామములో అమ్మవారిని షట్చక్రోపరి సంస్థితిగా చెప్పబడింది.
అని ఆది శంకరాచార్యుల వారు అంటున్నారు. నా ఈ శ్లోకములు గనక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధుమిత్రులందరికీ ఈ వీడియోని పంపిస్తారని అనుకుంటున్నాను. నమస్తే.